సెల్ఫ్ గ్రోత్ మాత్రమే కాదు, you should empower people around you. మీరందరూ కూడా ఆమ్, అది చేస్తారని నేను కోరుకుంటూ, అలాగే రీసెంట్ టైం వరకు ఆ, ఇక్కడ తహసీల్దార్ కూడా women, so all women power ఇక్కడ ఉంది madam. And lot of good initiatives, మన ఎస్పీ మేడం గారు ఎప్పటికప్పుడు గుడ్ ఇనిషియేటివ్స్ తీసుకొస్తారు. ఎమ్మెల్యే గారు కూడా lot of government policies and ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఐసిడిఎస్ మేడం కూడా.
చాలా గొప్ప త్రిమూర్తుల్లో పార్వతి, సరస్వతి ఇంకా లక్ష్మీదేవికి ఎంతో మంచి స్థానం. మనం రోజు పూజించేదే వాళ్ళతో స్టార్ట్ చేస్తే మిగతా వాళ్ళని స్టార్ట్ చేస్తాం. సో అలాంటి ఒక మంచి సంస్కృతి నుంచి మన భ- భారతదేశం ఎంతో గొప్పగా చూస్తున్న ఆ దేవుళ్ళ కాడ నుంచి కూడా మహిళలకి ఎంతో గొప్ప స్థానం ఉంది. రాను రాను కానీ అది ఎందుకో మరి సొసైటీ నార్మ్స్ మనమే మన ఇంపార్టెన్స్ ని తగ్గిస్తూ వచ్చామేమో అనుకుంటాను నిన్న నేను భావిస్తాను. మన గవర్నమెంట్ కానివ్వండి, మిగతా ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఏదైనా సరే మహిళలకి అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి, మంచి రోల్ ఇవ్వాలి, మంచి అప్- ఆ, మంచి ఒక స్టేటస్ కల్పించాలని అందరూ పోరాడుకుంటారు. విమెన్ ఎప్పుడు తక్కువ కాదు, మగవాళ్ళు ఎప్పుడు ఎక్కువ కాదు. ఇద్దరు unique in their own abilities to do things. They have specific roles. మహిళలు చేయాల్సిందే మహిళలు చేస్తారు, అమ్మ పురుషులు చేయాల్సినవి పురుషులు చేస్తారు. డిఫరెన్షియేషన్ అనేది మనం ఇంట్లో వదిలేస్తే అది పిల్లలు అదే నేర్చుకొని బయట సొసైటీలో కూడా అదే నేర్చుకుంటారు. మనం అమ్మాయిని నువ్వు తొందరగా ఇంటికి వచ్చే, సేఫ్టీ సేఫ్ గా ఉండు, బట్టలు మంచిగా వేసుకో, నిజం అవన్నీ చేయాలి, మనం పాటించాలి. కానీ అది చేస్తూ అబ్బాయిలకు కూడా ఇలా ప్రవర్తించాలి అనేది మనమే పేరెంట్స్ గా పిల్లలకి, అబ్బాయిలకి, ఎవరైనా సరే టీచర్స్ కానివ్వండి, లేదంటే మదర్స్ కానివ్వండి, ఇద్దరికి అవే నేర్పించాలి. మనం ఓ అమ్మాయిని ప్రొటెక్ట్ చేసుకోమని చెప్తూ అబ్బాయిలను కూడా పక్కన ఉన్న అమ్మాయిలు, చెల్లెళ్ళు, సిస్టర్స్, కజిన్స్ లేదా ఫ్రెండ్స్ ని లేదు. ఎంపవర్మెంట్, విమెన్ ఎంపవర్మెంట్ అనేది మనం స- స్వశక్తిగా మనము మన లైఫ్ ని మార్చుకోవడానికి మనకు ఉండే ఒక అవకాశం. దాంట్లో నిజంగానే మనము ఒక పక్కన భర్త హెల్ప్ తీసుకుంటాం, ఫాదర్ హెల్ప్ తీసుకుంటాం, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకుంటాం, మన చుట్టుపక్కల ఉన్న రిలేటివ్స్ హెల్ప్ తీసుకుంటాం. ఇవన్నీ చేస్తూ మన సేఫ్టీ మనం కాపాడుకోవాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. ధైర్యంగా ఎక్కడైనా సరే మనకి కరెక్ట్ అనిపించినప్పుడు దాన్ని దానికి ఎలా పోరాడతాము, రాంగ్ అనిపించినప్పుడు కూడా అదే విధంగా ఫైట్ చేసి మనము మన ఒక మన మదర్స్ అందరూ ఒకసారి మీరు మీ ఫ్యామిలీలో, మీ లైఫ్స్ లో, మీ చుట్టుపక్కల చూసిన దానికి ఒక్కసారి ఆ ఆలోచన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా పనమ్మాయి చేసే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. లాస్ట్ ఇయర్ అమ్మకు ఒడి పడేది, తనకి ముగ్గురు పిల్లలు అనమాట, ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు. తను ఏం చేసేదంటే తల్లికి వందనం, అదే అమ్మకు ఒడి పడేది ఒక పిల్ల ఒక ఒకరికి పడితే అబ్బాయిని మాత్రం ప్రైవేట్ స్కూల్లో వేసి మిగతా అమ్మాయిని గవర్నమెంట్ స్కూల్లో వేసేది. నేనేం గవర్నమెంట్ స్కూల్ తక్కువ నేనేం చెప్పను, ముగ్గురికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా ఏదైనా సరే అని నేను భావిస్తాను. సరే ఇప్పుడు ముగ్గురికి పడుతుంది కదా తల్లికి వందనం, ఇప్పుడన్నా మారుస్తుందేమో అని చూస్తాను, ఇప్పుడు కూడా అదే సేమ్ స్టోరీ. సో ఇది లైఫ్ మన ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియాలో ఎందుకో మనమే మనల్ని పిల్లలకప్పటి నుంచి కూడా తగ్గిస్తూ చూసుకునే ఒక సాంప్రదాయం ఏర్పడింది. అది కాదు అంటుంటే ఈక్వల్ ఇంపార్టెన్స్ మదర్ ఇంట్లో నుంచి ఇవ్వాలి అని నేను ఒక నుంచి భావిస్తాను. ఏదైనా పని చెప్తే.
అందరూ పార్టిసిపేట్ చేశారు, గుర్తుంది కదా, చేశారు. అలాగే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకొక ఉమెన్ ఉమెన్స్ డే రోజున ఇంకొక పెద్ద ప్రోగ్రామ్ అక్కడ కండక్ట్ చేశాం, అది కూడా మీకు అందరికీ తెలుసు. సో మన జిల్లాలో ప్రధానంగా ఏంటంటే మహిళలు, చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు మొత్తం నేరాల గణాంకాల్లో రెండో ప్లేస్ లో ఉంది జిల్లాలో. మొదటి ప్లేస్ బాడీ అఫెన్స్ అంటే కొట్టుకోవడం, అంటే కొట్లాటలు. రెండో ప్లేస్ లో ఉమెన్ అండ్ చైల్డ్ సంబంధించినటువంటి నేరాలు మన జిల్లాలో ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ తరహా అంటే ఒక్కొక్క నేరానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలి. పోలీస్ ప్రధానంగా మూడు నాలుగు వ్యవహారాల మీద పనిచేస్తున్నాం మేము. ఒకటి ప్రివెంటివ్ స్టెప్స్, రెండవది డిటెక్షన్, మూడవది ఇన్వెస్ట్. తర్వాత విలేజ్ వార్డ్ సందర్శన మరియు నేర నియంత్రణ అనే ప్రోగ్రామ్ చేసాం. ప్రతి కాలేజీ స్కూల్స్ లో మా పోలీస్ స్టాఫ్ ని అండ్ అదర్ డిపార్ట్మెంట్ తో కోఆర్డినేట్ చేసుకుని అవేర్నెస్ కండక్ట్ చేసాం కాలేజ్ స్కూల్. ఈ రోజు కూడా జరుగుతూ ఉంటుంది ఏదో ఒక ప్లేస్ లో. సో అలాగే నెక్స్ట్ శక్తి యాప్ ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మార్చి నెలలో. సో ఈ శక్తి యాప్ ద్వారా ఇప్పటి వరకు సుమారు పదివేల డౌన్లోడ్స్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు డేటా వరకు అయితే అది లెవెన్ థౌజండ్ ట్వంటీ త్రీ ఉంది. అలాగే ఆ శక్తి యాప్ లో ఒక సేఫ్టీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది, వాట్సాప్ నంబర్. ఆ నంబర్ కూడా అందరికీ ప్రచారం చేశారు. అలాగే ప్రతి స్కూలు కాలేజీలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తో టైఅప్ అయ్యి Shakti warrior groups, Shakti warrior groups అంటే eighth, ninth, tenth class madam, ఈ ముగ్గురు క్లాసు సంబంధించినటువంటి అమ్మాయిలతో ఒక పది మందితో శక్తి వారియర్ గ్రూప్ అనేది పెట్టడం జరిగింది. ఈగల్ క్లబ్ అని కూడా కొత్తగా రావడం జరిగింది. ఈగల్ క్లబ్ అంటే తెలిసే ఎవరికైనా? ఈగల్ అంటే ఏంటి?
సూపర్. నార్కోటిక్ డ్రగ్స్ మీద తీసుకొచ్చినటువంటి క్లబ్స్. దీనికి ఒక నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. నంబర్ ఎవరు చెప్తారా? నంబర్ ఏంటి? One nine seven two one nine seven two eagle సంబంధించిన సేఫ్టీ నంబర్. సో ఇది కూడా మనం ప్రచారం చేసి ప్రతి స్కూల్, కాలేజీలో eighth, ninth and tenth especially ఒక టీచర్ గారి ఆధ్వర్యంలో ఒక టీమ్ ఫామ్ చేయడం జరుగుతుంది. విలేజ్లు, వర్కింగ్ ప్లేసెస్, ఇండస్ట్రియల్ ఏరియా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి అక్కడ కూడా అవేర్నెస్ కల్పించి శక్తి యాప్స్ ని డౌన్లోడ్ చేయించడం, ఆ తర్వాత శక్తి వారియర్ గ్రూప్స్ ని స్కూళ్ళల్లో ఏర్పాటు చేసి వాటిని మానిటర్ చేయడం, ఇవన్నీ కూడా శక్తి యాప్ ద్వారా చేస్తున్నారు. అలాగే ఈగల్ క్లబ్స్ నార్కోటిక్స్ అంటే మీకు తెలుసు కదా, గంజాయి. ఈ గంజాయి వాడకం అనేది youngsters especially fourteen to eighteen ఒక గ్రూపు, ఆ తర్వాత కాలేజీ పిల్లలు, హాస్టల్ పిల్లలు, యూనివర్సిటీ పిల్లలు, ఇలాంటి వాళ్ళు కూడా ఈ కన్సంప్షన్ అనేది లేకుండా చేయడం కోసం ఆ ప్లేస్కి వెళ్ళి మనం ప్రత్యేకంగా.
మహిళా కమిషన్ అంటే కేవలం ఒక ఘటన జరిగాక స్పందించడం కాదు, ఆ ఘటన జరగకుండా ఏం చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్లీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ఫస్ట్ రాయలసీమ జిల్లా నుంచే మొదలు పెట్టామండి. సో నంద్యాల, కర్నూలు, అనంతపూర్ అయిపోయి ఈరోజు పుట్టపర్తి జిల్లాకు వచ్చాము. ఎందుకంటే ప్రభుత్వం చాలా ఎఫర్ట్స్ పెట్టి మహిళా పోలీస్ స్టేషన్ అని క్రియేట్ చేసి, శక్తి యాప్స్ అని పెట్టి, లేకపోతే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ప్రాజెక్ట్ డైరెక్టర్స్ కానివ్వండి, డీసీపీఓస్, సిడిపిఓస్, ఐసిడిఎస్ వీళ్ళందరూ కూడా ఎన్నో అవేర్నెస్ సెషన్స్ ఆడపిల్లలకి, ముఖ్యంగా గుడ్ టచ్, బ్యాడ్ టచ్, లేకపోతే సెక్షువల్ హెరాస్మెంట్ గురించి ఇన్ని చెప్తున్నా కూడా ఇంకా ఎందుకు జరుగుతున్నాయి ఈ ఇన్సిడెంట్స్ అనేది మేము ఆలోచిస్తే, ఏదైతే మా దగ్గర వచ్చిన ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ చూస్తే కొన్ని ప్రివెంట్ చేయలేము. ఎస్పెషల్లీ ఏంటంటే మైనర్స్ బాలికల మీద అయితే ఏదైతే అఘాయిత్యాలు జరుగుతున్నాయో దాన్ని, ఎందుకంటే ఆ చిన్న పాపకి, ఆ మూడేళ్ళు నాలుగేళ్ళ పాపకి అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఆ చేసేవాడి మనస్తత్వం అలాంటిది. సో దాన్ని మనం ఎంత కాపలా కాసి పేరెంట్స్ జాగ్రత్తగా ఉండి చూస్తున్నా కూడా కొన్ని ఎస్పెషలీ ఎయిత్ నైన్త్ క్లాస్ లేకపోతే టీనేజ్ గర్ల్స్ వీళ్ళంతా ఏంటంటే అంటే చేజేతులా లేకపోతే స్వయంకృత అపరాధాలతో కొన్ని జరుగుతున్నాయి. ఎందుకంటే చదువుకునే వయసులో కానివ్వండి, లేకపోతే ఉద్యోగాలు అప్పుడే ఫ్రెష్గా ఉద్యోగం స్టార్ట్ అయిన వయసులో కానివ్వండి, ఈజీగా అబ్బాయిలు చెప్పే మాటలకి ట్రాప్లో పడిపోయి అవతలాడికి పెళ్ళయిందా పెళ్ళి అవ్వలేదా అని కూడా లేదు, ఈవెన్ పెళ్ళయి పిల్లలు ఉన్న వాళ్ళ ట్రాప్లో కూడా పడుతున్నారు. సో దాదాపు చాలా ఇష్యూస్ అయితే ఏమేమి వస్తున్నాయి ఇవన్నీ కూడా వీటి వల్ల వస్తున్నాయి. కాబట్టి అట్లీస్ట్ ఆ ఏజ్ గ్రూప్స్లో ఉన్న ఆడపిల్లలకి ఇలాంటి రియల్ లైఫ్లో ఏదైతే మేము చూస్తున్నామో మా దగ్గరకు వచ్చే ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. అవి ఎగ్జాంపుల్స్ గా చెప్తూ ఇవి ఇవి జరుగుతున్నాయి, సో జాగ్రత్తగా ఉండండి. And especially social media influence కానివ్వండి, లేకపోతే ఆన్లైన్ ఫ్రెండ్షిప్స్ చేస్తూ సూసైడల్ టెండెన్సీస్ కూడా పెరిగిపోతున్నాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ఎందుకంటే టెక్నాలజీ మన లైఫ్లో భాగం అయిపోయింది, కానీ దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎంత జాగ్రత్తగా యూజ్ చేయాలి, దేనికి ఉపయోగించాలి, మంచిగా ఉపయోగించుకోవాలని చెప్తూ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో కూడా ఈ సెషన్స్ జరుగుతున్నాయి. అలాగే డొమెస్టిక్ వైలెన్సెస్ కేసెస్ కూడా చాలా చూస్తున్నాం. వీటిలో కూడా చాలా లవ్ మ్యారేజెస్ సంబంధించి ఉన్నాయి, ఈవెన్ పేరెంట్స్ గురించి ఉన్న ఉంటున్నాయి కూడా. సో వీళ్ళల్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటున్నారు, కొంతమంది ప్రేమించి రెండో పెళ్ళాన్ని చేసుకున్నారు. ఎక్కడ వాడు ఆల్రెడీ ఒక పెళ్ళైతే నన్ను చేసుకున్నాడు, మళ్ళీ నాకు అన్యాయం చేయడానికి కూడా ఆలోచించట్లేదు. ఆ ట్రాప్ లో పడిపోయి అలా చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులకి గురవుతూ, సో వీటన్నిటికీ సొల్యూషన్ గా National Commission for Women pre marital counselling అనే ఇనిషియేటివ్ తీసుకొచ్చింది ఈ ఇయర్. సో దాన్ని ఇంకా గట్టి కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయింది, కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అవ్వాలి. మేమేంటంటే at least pre marital counselling అనేది కొంచెం మ్యాండేటరీ చేస్తే గవర్నమెంట్ కి చెప్పి వాళ్ళ తరపు నుంచి అట్లీస్ట్ ఈయన వాళ్ళు మ్యారేజ్ రిజిస్టర్ చేసుకోవాలంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అనేది కంపల్సరీ అనేది ఏదైనా ఒక తీసుకొస్తే చట్టంలాగా అట్లీస్ట్ చాలా వరకు ఈ కేసెస్ కూడా తగ్గించవచ్చు అనే భావంతో ఉన్నాం. సో బేసిక్లీ ఏంటంటే ఆడపిల్లలు వర్క్కి వెళ్ళినప్పుడు లేకపోతే కాలేజెస్లో అయినా సమ్ టైమ్స్ సెక్షువల్ హెరాస్మెంట్ అనేది జరుగుతుంది, చేతల్లో కానివ్వండి మాటల్లో కానివ్వండి జరుగుతున్నప్పుడు అది కంప్లైంట్ చేయడానికి చాలా మంది భయపడతారు. స్కూల్స్ కాలేజెస్లో ఏంటంటే ఫెయిల్ చేస్తారనే భయంతో, ఎక్కడ మేము ఆ టీచర్స్ నేను చెప్తే లేకపోతే వాళ్ళ మీద చెప్తే మమ్మల్ని ఫెయిల్ చేస్తారనే ఒక భయం. అదే వర్క్ ప్లేస్లో అయితే ప్రమోషన్స్ రావు, లేకపోతే మమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారు అనే భయంతో చాలా మంది బయటికి రావట్లేదు. సో వీటన్నిటికీ ఒక solution I C C committees, internal complaint committees అవి దాదాపు అన్ని చోట్ల ఫామ్ అయినాయి. కానీ అవి ఎందుకు ఫామ్ అయ్యాయి అనేది ఇంకొంచెం మెసేజ్ కనుక ఎంప్లాయీస్లో తీసుకెళ్ళి మీరు నిర్భయంగా వచ్చి కంప్లైంట్ చేసుకోండి, మీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్ ఉంటుంది, ఎవరికి చెప్పరంటే ఒక ధైర్యంతో కూడా ముందుకు వస్తే ఇలాంటివి కూడా అరికట్టచ్చు. ఎందుకంటే కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అక్కడ వరకు తెచ్చుకో గురి చేస్తారు అక్యూజ్డ్, వాళ్ళకి కొంచెం సివియర్ పనిష్మెంట్ ఇస్తే నెక్స్ట్ టైం ఇంకొకరు అలా చేయరు. అట్లీస్ట్ ఆడపిల్లలు కూడా ధైర్యంగా వచ్చి కంప్లైంట్ చేస్తారనే ఉద్దేశంతో ఐసీసీ గురించి ఇవన్నీ కూడా మేము ఎక్కువ అవగాహన కార్యక్రమాలు చేస్తాం. కూడా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఇందాక మేడం ఒక గుడ్ పాయింట్ చెప్పారు, summer camps girls, but summer camps లో కూడా ఆ, కిషోర వికాసం అని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. దాంట్లో ఏంటంటే గుడ్ టచ్, బ్యాడ్ టచ్, అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరు కూడా gender sensitivity, respect towards each other. ఆడపిల్లలకి అయితే ఇది ఇందాక అన్నట్టు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, లేకపోతే సెక్షువల్ హెరాస్మెంట్, అలాగే మెన్స్ట్రల్ హైజీన్, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదే చెప్తున్నా, చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. నేను ఇందాక మేడం నుంచి డేటా చూసాను, వైట్ పేపర్ డేటా, అవి ఏం చేస్తున్నారు ప్రోగ్రామ్స్ అనేది. నైట్ పోలీసులు వెళ్ళి నైట్ వాచ్ ఆ పల్లె నిద్రలు చేయటము, ఆ విజిట్ చేయటం, ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా ఎక్కడో చోట జరుగుతున్నాయి, జరగట్లేదు అనేది లేదు, కానీ తగ్గినాయి. కానీ మీరు ఎందుకు రిపోర్టింగ్ ఉండొచ్చు, బయటికి రాకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా మంది అవేర్నెస్ లేక. కానీ ఇప్పుడు రిపోర్టింగ్ ఎక్కువ అవుతుందంటే అవేర్నెస్ జరుగుతుంది కాబట్టి. సో ఇలా వాటికి వెంటనే శిక్షలు పడితే ఏంటంటే ఆ క్రైమ్ రేట్ స్లోగా తగ్గియచ్చు. ఎస్పెషల్లీ అగేన్స్ట్ ఉమెన్ అనే ఉద్దేశంతో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ ఏంటంటే programs, awareness programs at college levels ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
కోసం ఆ ప్లేస్కి వెళ్ళి మనం ప్రత్యేకంగా అవేర్నెస్ కల్పించడానికి ఈగల్ క్లబ్స్ ని ఫామ్ చేసాం. అలాగే మనకి ప్రధానంగా ఈగల్ ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ కి de addiction centre Hindupur government హాస్పిటల్లో ఉంది మేడం. ఇంకొక డి అడిక్షన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మన పుట్టపర్తి సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఉంది కదా, మెడికల్ సైన్సెస్, అక్కడ ఒకటి డి అడిక్షన్ సెంటర్ పెట్టడం కోసం రిక్వెస్ట్ ఆల్రెడీ అంత ప్రాసెస్ లో ఉంది మేడం. అలా అయితే అప్పుడు రెండు సెంటర్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ పిల్లలందరూ కూడా.
మైనర్ గర్ల్స్ ఏదైతే మీరు ఆల్ ఎయిత్ అండ్ నైన్త్ అమ్మా, మీరు especially vulnerable group minor eighth నుంచి టీన్స్ ఎస్పెషల్లీ గర్ల్స్. ఓకే, వీళ్ళ కేసెస్ చాలా చూస్తున్నాం మేము. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఏజ్ లో మనకి లెవెన్ ట్వెల్వ్ ఆర్ థర్టీన్ రాగానే మనం అందరం పెద్దవాళ్ళం అయిపోయి అనుకుంటాం, ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు, మాకు అన్నీ తెలుసు అనే ఉద్దేశంతో చాలా మంది కూడా పేరెంట్స్ చెప్పే మంచి కానివ్వండి, లేకపోతే ఇంతమంది చెప్పే మంచి కానివ్వండి, అంత తొందరగా మనకి ఎక్కదు. ఎందుకంటే ఎప్పుడైనా మంచి అనేది చాలా లేట్ గా అంతా అయిపోయాక తెలుస్తుంది, చెడు అనేది చాలా ఫాస్ట్ గా అట్రాక్ట్ అయిపోతాం. ఈవెన్ సినిమాల్లో కూడా చూపిస్తారు కదా, చదువుకున్న అమ్మాయి కూడా ఏమి చదువులేనాడు పడిపోద్ది, అవునా? ఏంటో కొంచెం ఆ, ఆ, yeah. అంటే అంతా హ్యాపీ ఎండింగ్స్ చూపిస్తారు, అవునా? ఆ తర్వాత ఏమవుతుందని చూపిరు. అబ్బాయి మంచిగా బుద్ధిగా ఉండి ఇన్షర్ట్ చేసుకొని అంటే అమ్మాయిలు నచ్చరు. కొంచెం రఫ్గా రెండు బటన్స్ ఉప్పేసి జుట్టు పెంచేసుకొని రౌడీ లాగుంటే నచ్చుతారు. They not blaming anyone, ఎందుకంటే సమ్టైమ్స్ అలా గర్ల్స్ అట్రాక్ట్ అవుతూ ఉంటారు ఆల్వేస్. మీరనే కాదు, ఈవెన్ బయట ఈవెన్ పబ్లిక్ ఎవరైనా కొంచెం చెడికే ముందు తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అంత లేట్ అయిపోయాక ఓహో అలా అయి ఉంటే బాగుండేదని వస్తుంది. సో అది రాకూడదు ఆడపిల్లలకి ఎస్పెషల్లీ, ఎందుకంటే వెరీ సెన్సిటివ్ వన్స్ మనకు ఒక క్యారెక్టర్ అనేది అవుతుంది. సో మీ అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఎయిత్ నైన్త్ టెన్త్ నో? ఎంతమంది దగ్గర ఉన్నాయి? దాన్ని ఎలా యూస్ఫుల్ గా యూజ్ చేయాలనేది మన నిర్ణయం బట్టి ఉంటుంది. So everyone is on Insta, WhatsApp, అవునా? అండ్ రీసెంట్ గా స్నాప్చాట్.
Everyone, which is a big thing. So basically ఏంటంటే మన లైఫ్ సోషల్ మీడియాలో ఉంది. స్నాప్చాట్ అయితే ఎవ్రీ మినిట్ మీరు ఎక్కడున్నారు, ఈ రోజు ఎలా రెడీ అయ్యారు, instead of texting we use our images and send messages. So మనం ఎక్కడున్నామో కూడా ట్రాక్ అవుతుంటుంది, అవునా? Because we share that information with our friends. In a way I know you connect అవ్వాలి ఫ్రెండ్స్ అలా అనుకుంటారు, కానీ అట్ the same time దానివల్ల జరిగే ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, సో అలా చేసేసి అక్కడి నుంచి అమ్మాయికి హెరాస్మెంట్ అనేది మొదలవుతుంది, అవునా కాదా? Have you heard? విన్నారా? సో ఏ విధంగా అంటే నీ ఫొటోస్ అయితే ఏమున్నాయో, నీ వీడియోస్ అయితే ఏమున్నాయో నేను బయట పెడతాను, నీ పేరెంట్స్ కి పంపిస్తాను, you know, లేకపోతే మీ ఫ్రెండ్స్ కి పంపిస్తాను. So obviously you'll be scared, right? నేను చూసే కేసెస్ లో the doctors, the software engineers, the teachers, the bank employees వీళ్ళందరూ కూడా ఉంటున్నారు. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే at least you have that freedom to come out of that violence. అంటే చాలా మంది మీరు పోలీసుల దగ్గరికి వెళ్ళినా మా దగ్గరికి వచ్చినా కూడా అట్లీస్ట్ ముందు కౌన్సిల్ చేయాలని చూస్తాం, ఫ్యామిలీస్ ని బ్రేక్ చేయకుండా సెట్ చేయాలని చూస్తాం. కానీ ఆ సిచ్యువేషన్ కుదరనప్పుడు ఒకవేళ చదువుకోలేదనుకోండి, వర్క్ చేయట్లేదు అనుకోండి, అవన్నీ భరిస్తూనే ఉండాలి, అవునా కాదా? So that is why government అయినా వీళ్ళన్ని చేసే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఏముంటున్నాయంటే ముఖ్యంగా మిమ్మల్ని బేస్ చేసి చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ is all.